జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. సరిగ్గా నలభై ఏడు సంవత్సరాల క్రితం ఇదే రోజున పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున అన్నయ్య మెగాస్టార్ చిరంజీవిది ప్రాణం ఖరీదు సినిమా మొదటి సినిమాగా రిలీజ్ అయింది. నలభై ఏడు వసంతాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని మధ్యలో బ్రేకులు లేకుండా, మధ్యలో ఒక రిక్షావాడి తర్వాత రెండు సంవత్సరాలు బ్రేక్ వచ్చింది అంతేగాని ఆయన ఆ రోజు నుండి ఈ రోజు వరకు జనాలను అలరిస్తూ ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా మూడు జనరేషన్ల హీరోలకి ఇన్స్పిరేషన్ ఒక అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి మాత్రమే. ఆయన మరింత దిగ్విజయంగా ఉన్నతమైన స్థితికి చేరుకుని ప్రజల్ని అలరించాలని, మెగా అభి మా అభిమానులందరినీ అలరించాలని, మరిన్ని విజయాలు అందుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకా ఈసారి శాసనసభ సమావేశాలు చాలా ప్రత్యేకంగా జరుగుతున్నాయి. అంటే ప్రతిపక్ష పార్టీ హోదా లేదని రాకపోవడంతో ఆ ప్రతిపక్ష పార్టీ మనమే, ఇక్కడ జనసేన పార్టీ అధికారం అధికార పార్టీ అన్న ధోరణిలో ఏంటో తెలియదు కానీ శాసనసభ్యులు ఒక్కొక్కళ్ళు కూడా కొంచెం స్పీడప్ అవుతున్నారు. ఇందులో ఒకటి Bonda Uma pollution control board ఆ విషయంలో direct deputy C M Pawan Kalyan గారు మీ అధీనంలో ఏం చేస్తున్నారా అది ఇది ఇది అంటే దాని లోపాలు ఒక్కొక్కటి వచ్చి ఆయన బ్లాక్మెయిల్ చేసేట కంపెనీని కంప్లైంట్ ఇచ్చి తీరా ఇన్వెస్టిగేషన్ కంటే కోర్టుకి నోటీస్ ఇస్తే వద్దొద్దు రాజీ చేద్దాం అంటే ఈవేళ కూడా పవన్ కళ్యాణ్ గారు అధికారులతో చర్చించారు. ఈ నిబంధనలను అడ్డు పెట్టుకుని ఎవరైనా బెదిరింపు చర్యలు చేస్తే చెయ్యొద్దని. కాబట్టి అదొక అది అధ్యాయం ముగిసింది. వెను వెంటనే మా సీనియర్ నాయకులు నాదెండ్ల మనోహర్ గారిని, అత్యంత సీనియర్ తెలుగుదేశం పార్టీలోనే అత్యంత సీనియర్ నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, ఆయన అడిగే విధానం చూస్తుంటే ఆరు సార్లు పైబడి ఏడోసారి అనుకుంటే ఇది ఆయన ఎమ్మెల్యే అవ్వడం, మంత్రిగా చేశారు. మరి ఆయన మంత్రిగా ఉన్నప్పుడప్పుడు ఎంత చక్కగా పరిపాలన చేశారో తెలియదు. ఎవరిని అడిగారంటే నాదెండ్ల మనోహర్ గారిని. నాదెండ్ల మనోహర్ గారు అంటే ఎక్కడా కూడా అవకాశం ఇవ్వరు తప్పు జరగడానికి. ఆయన దృష్టికి వచ్చిందంటే కట్ చేస్తారు. అలాంటి వ్యక్తిని వాళ్ళు రాసిస్తారు, మేము చదువుతారు, మేము ఇంటికి వెళ్ళిపోతాం. అంత ఏసడింపుగా మాట్లాడటం మీ మరి ఏంటి మీ ఇది నాకు అర్థం అవదు. ఎంఎస్ఎంఈలకి ఇవ్వాలి బియ్యం సేకరణ అది అంటే దానికి కొన్ని విధి విధానాలు ఉంటాయి. బియ్యం సేకరణ అన్నది రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా చేపట్టే విధానం కాదు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నియమాలు ఉంటాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవుటర్స్ అది అని. మనకు నచ్చినట్టు రాష్ట్రంలో మొత్తం సేకరణ చేస్తామంటే కుదరదు. ఈ విషయం మీ మీరు కనీసం నేను అనుకోవడం, నేను టెన్త్ క్లాస్ చదివినప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివినప్పుడు మీరు ఎమ్మెల్యే. ఈరోజు నాకు నలభై ఆరు ఏళ్ళు వచ్చాయి. ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పైబడి నలభై ఏళ్ళు పైబడి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి మీరు ఇంత ఎసిడింపుగా మాట్లాడితే ఏంటంటే మా మనోహర్ గారు ఇదే మొదటిసారి ఎమ్మెల్యే అవ్వడం కాదు, గతంలో ఎమ్మెల్యే చేశారు, స్పీకర్ చేశారు. ఆయన ఆయన ఏంటంటే మీ వయసుకి కూటమి ధర్మానికి గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నారు కానీ ఆయన ఎక్కడ కూడా చిల్లర కక్కుతులు పడరు. అదొకటి గుర్తుంచుకోవాలి. మీ నేపథ్యం ఏంటి, రాజమండ్రిలో మీ పరిపాలన ఏంటి, ఇవన్నీ కూడా తెలుసు. అయితే మేము బహిరంగంగా అన్నీ మాట్లాడలేము. ఒక్కసారి తెగి వరకు తెంపేసుకుందాము తెంపేసుకుందాం అంటే అప్పుడు అన్నీ బయటకు వస్తాయి. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవడం అది. వేళ ఎవరైనా సరే ఈరోజు పెద్ద కబుర్లు చెప్పిన వాళ్ళు ఎవరన్నా నాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెట్టినప్పుడు ఈ జనాలందరూ ఎక్కడికి పోయారు? ఈ ధూళిపాల నరేంద్ర గారు కానీ, ఈ బుచ్చయ్య చౌదరి గారు కానీ వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? పవన్ కళ్యాణ్ గారు వచ్చే వరకు రోడ్డు ఎక్కడానికి ఎవరికి ధైర్యం రాలేదే. ఈరోజు ఇష్టానుసారం మాట్లాడారు. మీకు నిజంగా ప్రజా సమస్యలపై మాట్లాడాలంటే ఈవేళ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారిని అడగండి, రోజుకి ఎంత కరెక్ట్, ఎంతసేపు కరెంట్ ఇస్తున్నారు, ఎంతసేపు కరెంట్ తీసేస్తున్నారు అంటే మళ్ళీ ఈ సోది కబుర్లు చెప్పకండి. గత ప్రభుత్వం విధ్వంసం వలన పద్దెనిమిది నెలలైంది, సర్ది సరి చెయ్యాలి మనం. ఇంకా పాత ప్రభుత్వాన్ని తిడుతూ కూర్చుందంటే కుదరదు. ఇంటికి వస్తాం, కరెంట్ వస్తుంది, టీవీ ఆన్ చేస్తాం. టీవీ అంటే టీవీ, డిష్ ఛానల్ సెట్టింగ్, తర్వాత సౌండ్ బార్, ఈ సెట్టింగ్ అన్నీ ఆన్ చేస్తాం. టీవీ కరెంట్ తీసేస్తాను, ఏమా ఆహా కరెంట్ కోతేమో, మళ్ళీ నిమిషంలో మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఇవన్నీ ఆన్ చేయడం. రోజుకి మీరు కరెంట్ ఇస్తుంది ఫీడర్ల వారీగా రీడింగ్ చెక్ చేసి వేళ ఆంధ్రప్రదేశ్లో కరెంటు ఎన్ని ఎంతసేపు ఇస్తున్నారు రోజుకి, కరెంటు బిల్లు ఎలా వస్తున్నాయి? అత్యంత భ్రష్టు పట్టిన వ్యవస్థ ఏంటంటే విద్యుత్ శాఖ వ్యవస్థ. మాకున్న ఇక్కడ లైన్ మ్యాన్, ఉన్న లైన్ మ్యాన్ ట్రాన్స్ఫర్ అయిపోయాడు, కొత్త లైన్ మ్యాన్ అక్కడి నుంచి రాలేదు, ఎవరికి చెప్పాలో తెలీదు. విద్యుత్ శాఖ మీద మాత్రం మీరు ప్రజాపక్షాన్ని ఉంటే ప్రశ్నించాలనుకుంటే, అంతేగాని పవన్ కళ్యాణ్ గారి మీద ఆక్రోశం, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని అడ్డు పెట్టుకుని బెదిరించి లావాదేవీలు చేసి వ్యవహారాన్ని పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేయరు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎర్రచందనమే కాదు వన్యప్రాణి మృగాలను సంర వేటాడి స్మగ్లర్ని ఆయన సహించరు. పంచాయతీరాజ్లో అక్రమాలకు చెక్ పెట్టి కొత్త తరహా విధానాలు ఇంటి పన్నులు వసూలుకి వాటికి తెస్తున్నారు, అక్కడ అక్రమాలకి ఆయన సహించరు. అలాగే మా మనోహర్ గారు సివిల్ సప్లైస్లో విప్లవాత్మక మార్పులు తెస్తున్నారు, అక్రమాలు సహించరు. మీకేమిటి ఇబ్బంది? మీ పనులు ఏమన్నా ఆగిపోతే మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకోవాలి. మీ అక్కసంతా చూస్తుంటే ఇది ఏదో మరి ఉద్దేశాలు ఏంటంటే ఎవరి పక్షాన ఉంటున్నా నాకు తెలియట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా సంయమనంతో చూస్తున్నారంటే ఆయన ఊరుకోలేక చేతకాక కాదు, ఒక టైం వస్తే అందరికీ చెక్ పెట్టే శక్తి ఆయనకి ఉంది. కాబట్టి బుచ్చయ్య చౌదరి గారు కానీ, ధూళిపాల నరేంద్ర గారు కానీ, ఇంకా ఆ వ్యక్తి అతని గురించి అంత మాట్లాడాల్సిన అవసరం లేదు కూడా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక ఆరోపణలు ఎదుర్కొన్న మనిషి. అందుకని మీరు సక్రమంగా ఉంటే మేము సక్రమంగా ఉంటాం. ఒకటి జనసేన పార్టీ, మేము జన సైనికులం, మాకు పదవులు లేవు, ఏం లేవు, మాకు పోయేది లేదు, వస్తుందన్న ఆశ లేదు, ఏదన్నా జరుగుతుందన్న భయం లేదు మా జన సైనికులకి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మా మీ ప్రభుత్వంలో మేము ఇలాగే ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇదే మీరు మీరు వెనక్కి వెళ్ళిపోయింది, మేము ముందు ఫ్రంట్ లైన్లో ఇలాగే నిలబడ్డాం. ఇప్పుడు కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నాం మీతో అలయన్స్ చేసి ఎలక్షన్లో గెలవడం వల్ల, అది మాత్రం వాస్తవం, ఒప్పుకుంటాం. అలాగని మమ్మల్ని కించపరిచేలాగా, మా నాయకుల్ని కించపరిచేలా మనోహర్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ టార్గెట్ చేస్తామంటే చేతులు కట్టుకుని కూర్చోం. మీకు తగిన విధంగా గుణపాఠం చెప్తాం. మీకు ఏదైనా ఇది ఉంటే విద్యుత్ శాఖని నిలదీయండి. ఎన్ని ఫేడర్లు ఉన్న ఫేడర్లో మీరు ఏ ఫేడర్లో ఎంతసేపు కరెంట్ ఇచ్చారు, ఎంతసేపు తీసేస్తున్నారు, ఇచ్చి వెంటనే తీసేయాల్సిన అవసరం ఏంటి? అసలు విద్యుత్ ఉందా లేదా, విద్యుత్ అవసరాలకు సరిపడా విద్యుత్ వినియోగం సరిపడా విద్యుత్ కొనుగోలు ఉందా లేదా, అవి నిలదీయాలి. ప్రజా సమస్యల పరిష్కారం అంటే అది. అంతేగాని పవన్ కళ్యాణ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని, లేకపోతే రేపు కందుల దుర్గేష్ గారిని అనేస్తే మేము ఊరుకునే ప్రసక్తి ఉండదు. కాబట్టి ఇది ఆదిలోనే మొక్కలోనే తుంచేయకపోతే ఇది ఒక డివిజన్ అన్నది ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజుని పవన్ కళ్యాణ్ గారు చెప్పినా చంద్రబాబు నాయుడు గారు చెప్పినా మళ్ళీ ఇలాగ గ్రౌండ్ లెవెల్ ఇలా అతకడం అన్నది జరగదు. ఇది పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని దీని పరిష్కారం చూపించాలి, ఎక్కడికక్కడ కంట్రోల్ చేయాలి. మాకు డబ్బు లేదు, అందరం కూలి పనులు చేసుకునేవాళ్ళం, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళం. కానీ మా గౌరవానికి భంగం కలిగేలా ఎవరు వ్యవహరించిన, మా నాయకుల గౌరవానికి భంగం కలిగించేలా ఎవరు వ్యవహరించినా సరే వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. కాబట్టి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఆయన ఆయన శాఖలో అద్భుతమైన మార్పులు తెచ్చారు. మీరు కూర్చుని దీన్ని సెటిల్ చేసి ఉత్తరోత్తర ఎక్కడెక్కడ లీకేజ్ ఉంది అవన్నీ అరికట్టి ప్రభుత్వాన్ని సమర్థవంతంగా ముందుకు నడపాలని కోరుకుంటూ వందే మాతరం, జై హింద్.